Prameya ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మనతో ఉన్నారు మన ప్రముఖ AstroPsychologist Vamsikrishna Kiran గారు. కృష్ణ కిరణ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
కృష్ణ కిరణ్ గారు, సామాన్యంగా వింటూ ఉంటాము, పోయిన వస్తువులు దొరకాలన్నా, తప్పిపోయిన మనుషులు తిరిగి రావాలన్నా kartaverarjuna మంత్రం చెయ్యండి అంటూ ఉంటారు. అయితే ఈ మంత్రం చేసే ఆ స్వామికి జయంతి లాంటిది, అలాగే ఏ రోజు వారిని పూజించాలి, ఈ మంత్రం ఏ రోజు మొదలు పెడితే ఎలా మనకి సిద్ధిస్తుంది, ఇలాంటివి కొంచెం చెప్పరా మాకు?
తప్పకుండా అండి. కార్తవీర్యార్జునుడు మనకి పురాణాల్లో కనపడుతూ ఉంటాడు. షట్చక్రవర్తుల్లో కూడా ఈయన పేరు కనపడుతూ ఉంటుంది. ఈయన సాక్షాత్తు సుదర్శన స్వామి అంశే అని చెప్పి కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే భగవంతుడి యొక్క ప్రతీకగా ఉన్నటువంటి సుదర్శనుడు ఒక్కొక్కసారి కించిత్ అహంకారానికి లోనయ్యాడట. ఆయనకి అహంకారం అంటూ లేదు, కానీ మనకి కథల్లో చెప్పాలి కాబట్టి ఇలాగా కల్పిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన మహిష్మతి నగరంలో నర్మదా తీరంలో ఉన్నటువంటి దేవనాయక స్వామిని కీర్తిస్తూ తిరిగి భూలోకంలో ఆ శేషాన్ని తొలగించుకోవటానికి జన్మించాడు అని చెప్పి ఒక చమత్కారమైన గాథల్ని చెప్తూ ఉంటారు. దేవతలందరూ కూడా మనం శ్రీ రామాయణాన్ని చదివితే దేవతలందరూ కూడా రామచంద్రమూర్తి వచ్చినప్పుడు వారు కూడా వివిధ రూపాల్లో జంతువులుగాను, పక్షులుగాను, మనుషులుగాను, రాక్షసులుగాను అవతరించినట్టుగానే మనకి ఈ అవతారం కూడా కనపడుతూ ఉంటుంది. కార్తీక శుద్ధ సప్తమి లేదా కార్తీక మాసంలో వచ్చే శ్రవణం అనేది కార్తవీర్యార్జునుడి యొక్క జయంతిగా మనం అందరం కూడా చేసుకుంటూ ఉంటాం.
ఓ
దీపప్రియ అని చెప్పి ఇంకొక పేరు ఉంది. అంటే అజ్ఞాన అంధకారాన్ని ఏ విధంగా తమసోమ జ్యోతిర్గమయ్య అని చెప్పారో, ఎందుకంటే ఈయన అగ్నిస్వరూపుడు కదా, కాబట్టి ఎక్కువగా దీపాలు వెలిగిస్తే ఈయనకి ఇష్టమట. నష్టగత వస్తువాహన కనక భూషణాదులన్నీ కూడా పొందాలి అంటే ఈయనకి సహస్ర బాహువులు ఉంటాయట. ఎందుకంటే సుదర్శన స్వామిని సహస్రారంగా మనం చెప్తూ ఉంటాం. అనేక రకాలుగా, అనేక వేలు అంటే వేలు అని కాదు, అనేక వేలాదిగా కరాలు కలిగిన వాడు. అలాంటి వాడే కార్తవీర్యార్జునుడు. ఎలాంటి కార్తవీర్యార్జునుడు అంటే ఒకానొకప్పుడు తన రాణిలతో క్రీడిస్తూ నర్మదా నదిలో ఆవిడదేదో జూకా లాంటిది ఏదో పడిపోతే, కంకణం లాంటిది పడిపోతే వాటి కోసం నదిని ఆపి నదిని బంధించి అక్కడి నుంచి ఆ వస్తువుని వెలికి తీసినవాడు.
రావణాసురుడు ఈయనతో తలపెడితే ఇలా బాహువులో ఇరికించి తోసిన బలం కలిగిన వాడు. కాబట్టి మనకి చాలా వస్తువుల పట్ల మనకి శ్రద్ధ ఉండదు, మనం అలా పెడుతూ ఉంటాం, మర్చిపోతాం. చాలామంది ఇంటి తాళాలు మర్చిపోతారు, కారు తాళాలు మర్చిపోతూ ఉంటారు. ఇంకా మొబైల్స్ మర్చిపోవడం అనేది మనందరికీ సామాన్యమైన విషయమే. కొన్ని దొరుకుతూ ఉంటాయి, కొన్ని దొరకవు. ఆపత్కార్యంలో దొరకనప్పుడు చాలా సంకటం వస్తుంది మనకి. మనకి ఒక పక్కన కాలంతో పరిగెడుతూ ఉన్నవాళ్ళం కాబట్టి ఆ కాలానికి దొరక్కపోతే ఇబ్బంది పడతాం. కాబట్టి ఈ మంత్ర విభాగాన్ని మనకి ఏర్పాటు చేస్తూ ఆయన తలుచుకోండి అయ్యా, స్మర్తుగామి అయినా అని తలుచుకోగానే దొరుకుతుంది అని చెప్పి. ఏ వస్తువు అంటే మనకి మర్చిపోయినా, ఒకవేళ తప్పిపోయినా, దొంగిలింపబడినా కూడా తిరిగి దొరికేలాగా చేసేవాడే ఈ కార్తవీర్యార్జునుడు. కాబట్టి ఈయన తలుచుకొని ఈ కార్తీక మాసంలో ఒకవేళ ఆ రోజు జయంతి రోజు మాకు తెలియలేదండి మేము అనుకున్న వాళ్ళు ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజు కానీ, మళ్ళీ వచ్చే కృష్ణ ఏకాదశి రోజున కానీ, అమావాస్య రోజు కానీ తలుచుకొని ఒకవేళ మీ వస్తువులు ఏమైనా పోకపోయినా కూడా ఎవరైతే పోగొట్టుకున్నారో వారికి వారి వారి వస్తువులు అందేలాగా దీపాలు వెలిగించండి. చాలా చిన్న మంత్రం, సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ అనే మంత్రాన్ని స్మరించండి. తద్వారా ఆయనలో మనకి సుదర్శన భగవానుడు ఆ పనంతా కూడా చేసి పెడతాడు. సేవించండి ఒకసారి. ఒకసారి మీరు చేస్తే మీకు ఆనందం కూడా కలుగుతుంది.
ఇక్కడ మరోలా భావించకండి ఈ ప్రశ్నని. కొన్ని దొరకవేమో అన్నారు కదా, అంటే మళ్ళీ దీంట్లో ప్రాప్తాప్రాప్తాలు ఉంటాయా?
దొరకని వస్తువు కూడా అక్కడే ఉంటుంది.
ఓ
అంటే మనకి మోడర్న్ ఫిజిక్స్ చదువుకుంటే మనకి ఏవైతే ఫిజిక్స్లో ఇప్పుడున్న థియరీస్ అన్నీ కూడా మన వాళ్ళు వేదంలో చెప్పినవే. క్వాంటమ్ థియరీ అని ఒకటి ఉంటుంది. ఏ వస్తువైనా అక్కడే ఉంటుంది. వస్తువుని మీరు వాడుకోవట్లేదు, వస్తువే మిమ్మల్ని వాడుకుంటుంది.
అంటే ఇప్పుడు డబ్బు ఎవరికన్నా ఇచ్చామనుకోండి, తిరిగి రాలేదనుకోండి, ఈ మంత్రం చేస్తే తిరిగి వస్తుందా?
వస్తుంది. అంటే ఒకవేళ వాడే ఇస్తే మీకు ఓకే, మీకు ఒక పది లక్షలు ఎవరు ఇవ్వాలి, వాడి బదులు ఒకవేళ మీకు ఇందాకన్నట్టుగా మీకు ప్రాప్తాప్రాప్తానికి వెళ్తే వాడి బదులు వేరే వాడు వచ్చి పది లక్షలు ఇచ్చేయచ్చు, దానికి వడ్డీ కూడా ఇవ్వచ్చు.
ఓ
భగవంతుడు ఇస్తే చెప్పరు అని హిందీలో చెప్తుంటారు. అంటే ఒక పైకప్పు అంతా కూడా కూలిపోయేలాగా వర్షం కురిపిస్తాడట భగవంతుడు. కాబట్టి ఆయన దయని అర్థం చేసుకోవడం మనందరికీ కూడా కష్టసాధ్యం. కాబట్టి మనం మంత్రాన్ని ఎందుకు ఉపాసన చేస్తామంటే మంత్రం మొదట మిమ్మల్ని ప్రిపేర్ చేస్తుంది. అలా మాయాబజార్లో ఆ గుండిగలన్నీ వచ్చేసినట్టుగా మనకి అనిపించదు. కానీ మీలో ఆ శక్తి, మీలో ఆలోచన, దాన్ని ఎలా సాధించాలి, దాన్ని ఎలా కైవసం చేసుకోవాలి, సమస్య నుంచి బయటికి ఎలా పడాలి, సంకల్పాన్ని వృద్ధి చేసేదే మంత్రం, అదే స్మరణ అని చెప్తూ ఉంటాం మంత్రాన్ని.
అంటే సంకల్ప బలం,
కాబట్టి మీరంతా ప్రయత్నం చేయండి, చూడండి.
చక్కగా చెప్పారండి, ధన్యవాదాలు.
నమస్కారం.